హలో ఫ్రెండ్స్, ఈ బుజ్జి మిషన్ చూసారా మనకి ఎంత ఆనందాన్ని కల్పిస్తుందో. మనం రోజుకి అరకిలో కూరలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, అది కాకుండా మళ్ళీ వేరే కూరలు వండుకోవాలి. ఇన్ని చేసుకోలేం కాబట్టి ఈ బుజ్జి మిషన్తో చక్కగా మనకు కావాల్సిన కూరలు, ఇప్పుడు అక్టోబర్ నెల నుంచి చల్లదనం వచ్చేస్తుంది, మంచి మంచి తాజా తాజా ఆకుకూరలు వచ్చేస్తాయి. అవి కూడా మనం ఈ మిషన్లో వేసుకొని చక్కగా కట్ చేసేసుకోండి. చక్కగా కలర్ఫుల్గా మన పిల్లలకి కూడా పెట్టచ్చు. యూరిక్ యాసిడ్ ఉన్న వాళ్ళు, అన్ని రకాల జబ్బులు ఉన్న వాళ్ళు కూడా ఈ నేను చేసే ఈ వీడియోలను చూసి చేసుకొని తినచ్చండి. ఇలా సన్నగా తరుక్కున్నవి మనం మజ్జిగ చారు తాలింపు వేసుకొని మజ్జిగ చారులో కూడా వేసేసుకుంటే చాలా రసం దిగి ఇవి చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక చూడండి, నేను ఇలా కూరలు కట్ చేసేసుకున్నాను కదా, దీన్ని చపాతీలు ఈరోజు చపాతీలు చేద్దాం అనుకుంటున్నాను. మీరు మిగిలిపోయింది అయ్యో మనం పెట్టగా ఇంకా మిగిలిపోయింది అయ్యో ఏం చెయ్యాలి అయ్యో అయ్యో అని తల బాధేసుకోవద్దు. వాటిని చక్కగా ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మర్నాడు మనం ఏ కూరలు వండుతున్నా ముందు మనం నూనె వేసి ఏదో తాలింపు వేసుకుంటాం కదా, ఆ తాలింపులో వీటిని కూడా వేసేసి చక్కగా వేపేయండి. వేపేసి వేపుళ్ళు అవని, కూరలు అవని, ఇగుర్లు అవని అన్నిటిలో ఇవి కలిపేయండి. కలర్ కలర్గా ఉంటుంది, అసలు ఏమీ తెలీదు. పిల్లలకి అన్ని రకాల విటమిన్స్ కూడా వెళ్తూ ఉంటాయండి. ఇన్ని రకాల కూరలు రోజు తింటే చాలండి, మనకు మంచి శక్తి ఉంటుంది. ఇప్పుడు చపాతీ ఎలాగంటే ముందు మనం పూరీ పిండి లాగానే గట్టిగా కలిపేసుకొని కాసేపు ఒక గంట సేపు అలా ఉంచేయండి. ఉంచిన తర్వాత మనం ఈ కూరల్ని ఇలాగా పూరీ పిండిలో ఎదిగోండి ఇలా లోపల కూర పెట్టేసి, ఈ కూరను ఎలా చేశానంటే దీనికి కూడా అండి చక్కగా మూకుట్లో నూనె వేసి వాము, జీలకర్ర, సోంపు వేసాను. వేసిన తర్వాత ఆల్రెడీ ఉల్లిపాయ ఇందులో ఉంది కాబట్టి మీకు మళ్ళీ ప్రత్యేకంగా ఉల్లిపాయ కూడా వేసుకోకలేదు. దయచేసి నేను ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, వెల్లుల్లిపాయ ముక్కలు కూడా ఇందులో ఉన్నాయండి. వెల్లుల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసేసాను అనమాట. చక్కగా అన్నీ కలిపి మిక్సీ వేసేసాను. ఇక మనం ఈ మూకుట్లో ఈ కూరను వేసేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గబెట్టేయండి. మగ్గబెట్టిన తర్వాత ఇంక మూత తీసేయండి, లేకపోతే మరీ పేస్ట్ లాగా అయిపోద్ది. ఆ తర్వాత మూత తీసేసి ఇది చక్కగా మెత్తగా అవుతున్నంత వరకు, బాగా మెత్తగా కూడా కాదు, చక్కగా మగ్గి ఉడికితే చాలన్నమాట. మూత ఎక్కువ పెట్టేస్తే అది పేస్ట్ అయిపోద్ది. ఆ తర్వాత ఇంకా అయిపోయిన తర్వాత మనం చేత్తో పట్టుకొని నొక్కుతుంటే తెలిసిపోద్ది కదా అది మెత్తబడిపోయినట్టు. ఇక దాన్ని పక్కన పెట్టేయండి, చల్లారిపోవాలి, అది పూర్తిగా చల్లారిపోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత పూరీ పిండిలో ఇదిగోండి ఇలాగ కూరను పెట్టండి. కూరను పెట్టి చక్కగా ఇలాగ రోటీ కర్ర మీద రోటీలు చేసేసుకొని పెనం మీద వేసుకొని చక్కగా కాల్చుకొని, నూనె కూడా ఎక్కువ పట్టదనమాట. అవి అంత చక్కగా ఉన్నాయో చూసారు, అంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇలా చేసుకోలేని వాళ్ళు ఏం చేస్తారంటే పూరీ మిషన్ ఉంటుంది కదా మన ఇంట్లో, అలాగ ఈ కూరను లోపల పెట్టేసి పూరీ మిషన్తో నొక్కేయండి. ఇవి మరీ పలచగా ఏం బాగోవు కూడా పలచగా, అందుకని కొద్దిగా లావు, ఎంత లావుగా ఉన్నా అంత బాగుంటాయి.
ఈ పిల్లలకైతే మీరు నెయ్యి వేసి కాల్చండి, పెద్దవాళ్ళు నెయ్యిలు తినకూడదు కాబట్టి లైట్గా నూనె వేసేసుకొని కాల్చేసుకొని అసలు దీనికి ఏమీ నంచుకోక్కర్లేదు, అలాగే తినేయచ్చు. నోరు ఊరిపోతూ ఉంటుంది, ఎంత టేస్ట్గా ఉంటుందో చూడండి. విడదీసి చూపిస్తున్నాను చూడండి, లోపల ఎంత కలర్ఫుల్గా ఉందో. పిల్లలకి ఇలాంటివి పెట్టండి, మంచి ఆరోగ్యాలు ఉంటాయి. ఇంకా అంతేకాకుండా వీటికి పెరుగులో మీరు తాలింపు వేసేసుకోండి చాలు. మనకు మజ్జిగ చారు ఉంటే చాలు కదండి. ఇలాంటి వాటికి ఎక్కువ ఏంటంటే ఇది ఆల్రెడీ డ్రై డ్రైగా ఉంటుంది, కూరలు వేసుకోబుద్ధి కదా, ఆల్రెడీ ఇందులో కూరలు ఉన్నాయి కాబట్టి ఇది డ్రై డ్రైగా ఉంటుంది. కాబట్టి అంటే డ్రై డ్రైగా అంటే క్రిస్పీ క్రిస్పీగా కావాల్సిన వాళ్ళు క్రిస్పీగా చేసుకోవచ్చు, మెత్తగా కావాల్సిన వాళ్ళు మెత్తగా కాల్చుకోవచ్చు. దీనికి పెరుగులో పచ్చిమిరపకాయ ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని మనం మజ్జిగ జారు తాలింపు వేసుకుంటాం కదా, మజ్జిగ జారు పలచగా కావాల్సిన వాళ్ళు పలచగా, చిక్కగా కావాల్సిన వాళ్ళు చిక్కగా చేసుకొని చక్కగా తినండి. అసలు ఉత్తిగా తిన్నా చాలు, సాయంత్రం స్నాక్ ఐటెంగా కూడా తినేయచ్చండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలాంటివి చేసి పెట్టినా చాలు. ఫ్రిడ్జ్లో ఉంచేసుకోండి, ఇవి కాల్చేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకొని కనీసం వారం రోజులు ఇవి నిలవ ఉంటాయి. ఎందుకంటే ఆల్రెడీ మనం మూకుట్ల కూర చేసేసాము, ఇవి కాలుస్తున్నాము కాబట్టి ఇవేమి పాడవు. వారం 10 రోజులు ఫ్రిడ్జ్లో ఉంటాయి. పిల్లలకు కావాల్సినప్పుడు చక్కగా వేడి చేసేసి మంచి మంచి చట్నీలతో పెట్టేయండి. మంచి ఆరోగ్యము, మనకి ఆరోగ్యము. నా వీడియోలు ముందుగా చూస్తున్న వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మనం ఆరోగ్యంగా ఉంటూ మన పిల్లల్ని ఆరోగ్యంగా ఉంచు, మన భర్త గారిని ఇంకా ఆరోగ్యంగా ఉంచుతూ మన ఇంటిని మనమే ఆనందంగా చూసుకుంటూ ఉంటే ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉంటుందండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.